మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ పిటిషన్పై విచారణను గుంటూరు నాలుగో అదనపు జిల్లా సెషన్స్ కోర్టు ఈ నెల 18కి వాయిదా వేసింది. ఎన్నికల హింసతో నమోదైన పలు కేసుల్లో అరెస్టైన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం నెల్లూరు జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. పిన్నెల్లి తరఫున ఆయన న్యాయవాదులు కోర్టులో వాదనలు వినిపించారు.
ముద్దాయికి గతంలోనే ముందస్తు బెయిల్ని హైకోర్టు నిరాకరించిందని, ప్రస్తుతం ఈ కేసులో అతను కీలక నిందితుడని, ఇతన్ని బెయిల్ మంజూరు చేయవద్దని, ఈ కేసుల్లో మిగతా ముద్దాయిల్ని ఇంకా అరెస్టు చేయాల్సి ఉందని, విచారణ ఇంకా ప్రోగ్రెస్లో ఉందని చెప్పారు. దీంతో తదుపరి విచారణ కొనసాగించేందుకు న్యాయమూర్తి ఈ నెల 18వ తారీఖు వాయిదా వేశారు. బెయిల్ ఇవ్వమని అడుగుతూ వాళ్ళు కేసులో ఉన్న లొసుగుల్ని చూపుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి న్యాయవాది చెప్పారు. కేసులో ముద్దాయి ఎంత శక్తివంతుడో అతని మీద నేరం నమోదు చేయడానికి కూడా అక్కడ పోలీసులు సహకరించలేదని, సాక్షాత్తు సిఐ నారాయణ, గాయపడిన నారాయణ స్వామి కూడా అతన్ని నిందితుడిగా నమోదు చేయడానికి కేసులో పేరు పెట్టడానికి భయపడ్డాడని న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. దీంతో మరికొంత విచారణ జరిపేందుకు కేసును ఈ నెల 18వ తారీఖు వాయిదా వేశారు.